దయచేసి క్షమించండి, ఎందుకంటే మొట్టమొదటిసారి ఎన్నికైన తర్వాత కొల్లిపర మండలంకి వస్తున్నందుకు కొన్ని గ్రామాల్లో ఉత్సాహంగా పాపం జనం అంతా ఉత్సహించినందుకు కొంచెం లేట్ అయ్యాను. So I'm sorry for coming late. అనేక అంశాలు మనం రివ్యూ చేసుకున్నాం. కొల్లిపర మండలం నిజంగా గతంలో ఉండేది. నేను సభాపతిగా ఉన్నప్పుడు 2009 నుంచి 14 ఏలో ఉన్నత స్థాయిలో నిలిచింది. దురదృష్టకరం, ఈరోజు మనం రివ్యూ చేస్తున్నప్పుడు కొన్ని కొన్ని అంశాలపైన ఇంకా పూర్తిగా మీ అందరు కూడా ఇంకా అవగాహన వచ్చినట్టు నాకు కనపడడం లేదు. ఇక్కడ మనం గమనించాల్సింది ఏంటంటే, ప్రభుత్వం అనేది నిరంతరంగా జరిగే ప్రక్రియ, అది పార్టీతో సంబంధం కాదు. అధికార యంత్రాంగం దయచేసి మీరు గతంలో జరిగిన పొరపాట్లు, లేకపోతే ఒత్తిళ్ళు, లేకపోతే రాజకీయ సమస్యలు అవన్నీ పక్కన పెట్టండి. నాకు కావాల్సింది ఇక్కడ ప్రజల సంక్షేమం, మనం చేసి చూపించగలిగే అభివృద్ధి. ఈ రెండు కలిసి ముందుకెళ్ళినప్పుడే మనం మన ప్రాంతంలో ఉన్న ప్రజలందరికీ కూడా ఒక గొప్ప అవకాశం దొరికినందుకు మనం సేవ చేసే భాగ్యం మనం కూడా కలుగుతుంది. తహసీల్దార్ గారి సమక్షంలో నాకు వచ్చిన ఇన్ఫర్మేషన్ విత్ రిగార్డ్ టు ఈ కాలనీస్ విషయంలో కానివ్వండి, అక్కడ భూసేకరణ విషయంలో కానివ్వండి, అక్కడ జరిగిన అవకతవకల గురించి కానివ్వండి, కొంచెం లోతుగా ఇంకా మేము ఆయన విచారించాలి. సో దానికి సంబంధించిన వివరాలను తెప్పించుకుంటా తహసీల్దార్ గారి దగ్గర నుంచి. అక్కడ జరుగుతున్న సోకాల్డ్ జాతీయ ఉపాధి హామీ పథకం కింద జరుగుతున్న వర్క్స్ అన్ని కూడా దయచేసి ఆపేసేయండి ఇమీడియట్. కంప్లీట్ సోషల్ ఆడిట్ కావాలి నాకు ఎన్ఆర్జీఎస్. అదేవిధంగా కొత్తగా జాబ్ కార్డ్స్ ఇవ్వడానికి కూడా మీరు సిద్ధం అవ్వండి. చాలామంది యువత, మహిళలు ఎదురు చూస్తున్నారు. దానికి ఎక్కడ కూడా పొరపాటు లేకుండా, అవినీతి లేకుండా జాతీయ ఉపాధి హామీ పథకం 100కి 100% కొల్లిపర మండలం జరగాలి. చాలా క్లియర్గా ఉన్న విషయం. సో ట్రాన్స్కో వాళ్ళు కూడా నేను మీకు ఇచ్చిన టార్గెట్ నెల రోజుల్లో ఆల్ ఏజిఎల్ కనెక్షన్స్ డ్రైవ్ చేసి మీరు కావాల్సినంత మెటీరియల్ ఏదైతే ఉందో దాన్ని మొత్తం మీరు ఎస్సీ గారితో మాట్లాడి మన మండలానికి వచ్చేటట్టు మీరు జాగ్రత్తగా చూసుకోండి. ఎక్కడ కూడా దాంట్లో కూడా పొరపాటు జరగకూడదు. మీకు ఏమైనా ఇష్యూస్ ఉంటే మీరు చెప్పండి, నేను మాట్లాడతాను పై అధికారులతో. అంతేగాని మీరు దాన్ని పెండింగ్ పెట్టి రైతాంగాన్ని మాత్రం ఇబ్బంది పెట్టబాకండి. ఆర్డబ్ల్యూఎస్ స్పెషల్ డ్రైవ్ మీరు ఇమీడియట్గా మీరు హెల్త్ పర్స్పెక్టివ్లో చేయాలి. మీరు అనుసంధానంగా ఎంపీడీఓ గారు మీకు హెల్ప్ చేస్తారు. ఆయన సమాచారం సేకరించిన తర్వాత మండే కల్లా మీరు ఆ గ్రామాల్లో ఎక్కడైతే మనకి అతిసార కేసెస్ రిపోర్ట్ అయినాయో ఖచ్చితంగా ఆ ప్రాంతాల్లో మీరు పర్యటించి ఒకసారి చెక్ చేసుకోండి. మీరు నాకు మాన్యువల్గా మనం క్లోరిన్ కలుపుతున్నాం హెచ్ఎస్ఆర్లో మన పని అయిపోయింది అనుకుంటే కాదు, నాకు శాంపుల్ టెస్టింగ్ కావాలి.
ఓకేనా? Every OHSR you do one sample testing. Simultaneously మీరు within one week give me complete report on the water scheme that we have. ఓకేనా? అది జాగ్రత్తగా చూసుకోండి, ఎక్కడ కూడా దాంట్లో తేడా ఉండకూడదు. రెండోది రేషన్ కార్డ్స్ విషయంలో, అదేవిధంగా దీపం కనెక్షన్స్ విషయంలో ఇప్పుడు ఆ శాఖకే నేను మంత్రిని కాబట్టి కావాల్సిన తీసుకొద్దాం. అడిగిన ప్రతి ఒక్కరికి కూడా మనం జాగ్రత్తగా మనం ఎవరికైతే అర్హత ఉందో, గతంలో ఎవరైతే అర్జీ పెట్టుకున్నారో అవన్నీ ఒకసారి చెక్ చేయండి. వాళ్ళందరికీ కూడా మనం ఆ విధంగా మనం ఈ రేషన్ కార్డ్స్ విషయంలో, స్ప్లిటింగ్ విషయంలో, అదేవిధంగా దీపం పథకం కింద మనం ఇవ్వాల్సిన గ్యాస్ విషయంలో తప్పకుండా మీరు రివ్యూ చేయాలి. ఈ నెల 1వ తారీఖు నుంచి రేషన్ పంపిణీ జరుగుతున్నప్పుడు Kollipara మండలంలో ఎండియూ పాయింట్స్ మీరు చేసే సరఫరా అప్పుడు వినియోగదారు దగ్గర ఇచ్చేటప్పుడు మీరు కొలతలు వేసి అవి కరెక్ట్గా ఉన్నాయా లేవా ఏంటి వాటి ఫెసిలిటీ, తర్వాత అక్కడ రైస్ క్వాలిటీ కూడా మీరు చూసి తప్పకుండా ఇమీడియట్గా తహసీల్దార్ గారు పంపించండి, దాన్ని చేయండి. అదేవిధంగా స్టాక్స్ తీసుకునేటప్పుడు కూడా ఒకసారి చెక్ చేయండి. వెయిట్, రైస్ వెయిట్ నాకు కావాలి, నాకు స్టాక్ చెక్ చేసేటప్పుడు మీ వెయిట్ ఒకసారి కావాలి, అదొకటి చెక్ చేయండి. కూర్చోండి, పంచాయతీ సెక్రటరీస్ కూర్చోండి. వర్షాకాలం వస్తుంది కాబట్టి దయచేసి పంచాయతీరాజ్ విభాగం అలాగే పంచాయతీ కార్యదర్శులు మీరందరూ కూడా ఎక్కడ కూడా మనకి ఈ వ్యాధులు రాకుండా శానిటేషన్ విషయంలో మీరు ఎక్కడ కాంప్రమైజ్ కాకుండా మీ గ్రామాల్లో మీరు జాగ్రత్తగా చెక్ చేసుకోండి. మనకి హాస్పిటల్ సిబ్బంది మనకి బాగున్నారు, ఆ రెండు చోట్ల కూడా మనకు కావాల్సినంత సపోర్ట్ సిస్టమ్ మనం ఏర్పాటు చేయగలుగుతాం. కావాలనుకుంటే మనం హెల్త్ క్యాంప్స్ పెట్టి చేద్దాం ఒకసారి. మీరు చేసే ఆ డైలీ ప్రోగ్రామ్ కాదమ్మా, వన్స్ ఏ వీక్ మీరు హెల్త్ క్యాంప్ ఒక హాఫ్ డే చేయండి, ఎక్కువ అవసరం లేదు.
సార్, యాక్చువల్లీ ఫీవర్ కేసెస్ కానీ ఏదైనా సస్పిషియస్ థింగ్స్ ఉన్న చోట ఆల్రెడీ క్యాంప్స్ కండక్ట్ చేస్తున్నాం sir.
పర్లేదు. Now monsoon has come, automatically there be some airborne diseases and water borne diseases. ఈ రెండింటికి మీరు ఖచ్చితంగా it's a duty. Case వస్తేనే వెళ్ళాలని కాదు, మనం ప్రొయాక్టివ్గా ఉండాలి, సరేనా? మీరు ఎంపిక చేసుకోండి, ముందు మేజర్ పంచాయతీ తీసుకోండి. మనకున్న మున్నంగిను Kollipara వదిలేసి మిగతా పంచాయతీలు చూసుకుని తుమ్మలూరు, వల్లభాపురం ఒకసారి చేయండి మీరు హెల్త్ క్యాంప్స్, ఓకేనా? ఎస్సీ కాలనీస్లోను ఎస్టీ ఏరియాస్లో కూడా మీరు లోతుగా వెళ్ళి ఒకసారి మోటివేట్ చేసి హాఫ్ డే క్యాంప్ మీరు చేయండి. అక్కడే కొన్ని మెడిసిన్స్ డిస్పెన్స్ చేసుకుని మీరు జాగ్రత్తగా ఒకసారి చెక్ చేసి ర్యాండమ్గా అందరికి హెల్ప్ చేయండి. ఎంతమంది ఉన్నారు నర్సింగ్ సిబ్బంది మీకు?
13 మంది సచివాలయం ఏఎన్ఎంస్ ఉన్నారు సార్. సెకండ్ ఏఎన్ఎంస్ ముగ్గురు ఉన్నారు సార్. 16 మంది ఉన్నారు ఏఎన్ఎంస్.
మీరు బేస్ క్యాంప్ చేస్తే మండల్ లెవెల్ క్యాంప్ ఒకసారి ఒక పెద్ద హాస్పిటల్తో టైఅప్ చేసుకుని చేద్దాం ఉచితంగా, ఓకేనా?
Yes sir, sure sir. Total 13.
జూలైలో అదొకటి రాసుకోండి మినిట్స్లో ఎవరు. జూలైలో ఒక మేజర్ హాస్పిటల్ తోటి ఫ్రీగా మనం మెడికల్ క్యాంప్ Kolliparaలో చేద్దాం. ఈలోపు మీరు బేస్ క్యాంప్స్ చేయండి మీరు, ఓకేనా? మేజర్ పంచాయతీ కంప్లీట్ అయిపోవాలి. When I mean major, population above 5,000. Okay, pick up those villages and do it first. అది బేస్ చేసుకుని మిగతా గ్రామాలకు వెళ్దాం మనం.
పెన్షన్స్ విషయంలో 9,895 పెన్షన్స్ ఇస్తున్నాం మనం కొల్లిపర మండలంలో. ప్రతి నెల 2,88,00,000 ప్రభుత్వం నుంచి ఇన్ని రోజులు వెచ్చించేవాళ్ళు. ఎన్డీఏ ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ఒక నిర్ణయం తీసుకున్నాం కాబట్టి ఈ నెల నుంచి పెన్షన్స్ పెంచుతున్నాం కాబట్టి 2,88,00,000 కాస్త 7,45,00,000 రూపాయలు మనం కొల్లిపర మండలానికి మన పెన్షన్స్ ద్వారా ఇవ్వబోతున్నాం ప్రతి అర్హత ఉన్న ప్రతి లబ్ధిదారు. So that is almost 3 times more గతంలో కన్నా. సో ఇచ్చిన మాట నెరవేర్చుకుంటున్నాం. ఎట్టి పరిస్థితుల్లో జూలై 1వ తారీఖు నుంచి మన మండలంలో మనం సరఫరా మనం అందించే ఈ పెన్షన్ అది కూడా ఒక మంచి కార్యక్రమం చేసి ప్రతి ఒక్కరికి కూడా ఒక డ్రైవ్ తీసుకెళ్ళేటట్టు మీరు అది జాయింట్ ప్రోగ్రామ్ చేయాలి. మీరు బాధ్యత తీసుకోవాల్సిన అవసరం ఖచ్చితంగా ఉంది. ఈ వ్యవసాయానికి సంబంధించిన పంట కాలువలు నేను మీకు మాట ఇస్తున్నాను. అంటే మీకంటే మీ ద్వారా అక్కడున్న రైతాంగానికి మీరు చెప్పాల్సిన భరోసా, ఎట్టి పరిస్థితుల్లో ఇరిగేషన్ శాఖ, డ్రైన్స్ శాఖ ఇమీడియట్గా మా దగ్గర ఉన్న నిధుల్ని సద్వినియోగం చేసుకుని ఒక దాదాపు 40 లక్షల రూపాయల వరకు ఇమీడియట్గా వర్క్ టేకప్ చేస్తున్నాం డీసిల్టింగ్. సో గ్రామీణ ప్రాంతాల్లో ఎవరైతే పంచాయతీ కార్యదర్శులు ఉన్నారో మీరు దయచేసి ఆ గ్రామీణ ప్రాంతాల్లో ఉన్న రైతాంగానికి మీరు చెప్పండి, ఆ భరోసా ఇవ్వండి. ఎన్ఆర్ఈజిఎస్ని కూడా అనుసంధానం చేసి చిన్న చిన్న కాలువలు ఏవైతే రైతాంగానికి ఇబ్బంది పడుతున్నాయో వాటిని కూడా మనం ఇమీడియట్గా చేయాల్సిన కార్యక్రమం పర్యవేక్షిస్తారు అధికారులు. కానీ ఎక్కడ కూడా మనకి పంట కాలువల ద్వారా ఇబ్బంది అవుతుంది, మనకు నీళ్ళు రావడం లేదనే భావన ఎవరికి కూడా కలగకుండా ఆ రైతాంగానికి మనం అండగా ఖచ్చితంగా మనం నిలబడదాం. ఈ రోజు జరిగిన ఈ సమీక్షా సమావేశంలో నాకు ఎక్కువగా అర్థమైంది ఏంటంటే ఇంకా కొంచెం కోఆర్డినేషన్ అవసరం. సో ఈ రెగ్యులర్ మీటింగ్స్ ఎంతో అవసరం. రెగ్యులర్ మీటింగ్స్ కాకపోతే ఇవి జరగవు. సో ఒక ఫస్ట్ 2-3 మంత్స్ నేను 15 డేస్ ఒకసారి పెడతాను రివ్యూ మీటింగ్స్, దాని తర్వాత వన్స్ ఎ మంత్ పెట్టుకుందాం. So all of you should be prepared. ఎప్పటికప్పుడు మీరు ఏదో మనం నోట్స్ తయారు చేసుకుని మనం చేయడం కాదు, ఫిజికల్గా మీరు దయచేసి ఆన్ ఫీల్డ్ మీరు ఉంటే మీరు కూడా చాలా పర్ఫెక్ట్గా దాని గురించి, సబ్జెక్ట్ గురించి మీకు అవగాహన ఉంది కాబట్టి మీరు కరెక్ట్గా చెప్పగలుగుతారు. ఎక్కడ సమస్య రాకుండా మనం చూసుకోగలుగుతాం. అదేవిధంగా హౌసింగ్ డిపార్ట్మెంట్ కూడా మీరు ఇమీడియట్గా నాకు వీళ్ళు వెరిఫై చేస్తారు, మీకు విఆర్ఓస్ ద్వారా నాకు యాక్యురేట్గా కావాలి. బేస్మెంట్ లెవెల్ ఎన్ని ఉన్నాయి, రూఫ్ లెవెల్ ఎన్ని ఉన్నాయి, కంప్లీటెడ్ ఎన్ని ఉన్నాయి, ఓకేనా? అంతవరకు నాకు ఇమీడియట్గా కావాలి. ఆ విండో ఏదైతే మీరు ఆ రోజు ఓపెన్ చేసి వన్ డే వన్ బెనిఫిషరీకి ఇచ్చామన్నారో అది ఒకసారి మళ్ళీ రీచెక్ చేసుకుందాం, పొరపాటు లేకుండా. ఎవరిని కూడా ఇబ్బంది పెట్టద్దు దయచేసి. ఇప్పుడు ఏమవుతుందంటే ఈ వ్యవస్థలో ఎన్నికల కోడ్ వచ్చిందని, లేకపోతే మనకి డబ్బులు లేవని ఇటువంటి సమాధానాలు చెప్తున్నారు. కానీ అధికార యంత్రాంగం మీరు your part of the government, government is responsible to the people, అది మీరు మర్చిపోబాకండి. మీరు చెప్పే సమాధానం అది ఖచ్చితంగా ముఖ్యమంత్రి గారి పైన, ప్రభుత్వం పైన, ఈ వ్యవస్థ పైన పడుతుంది. ఆ పొరపాటు చేయబాకండి. సమిష్టిగా పనిచేద్దాం, అందరం ఒకే టీంగా పనిచేద్దాం. నేను కూడా మీతో పాటు ఒక టీం మెంబర్నే.
సో కలిసి మనం ముందుకెళ్తేనే ప్రతి ఒక్కరికి మేలు జరిగే విధంగా మనం నిలబడగలుగుతాం. అంతేగాని ఈ రాజకీయ ఒత్తిళ్ళు ఉన్నాయి, లేకపోతే ఎవరో ఫోన్ చేశారు, లేకపోతే ఎవరో చెప్పారు, ఇవన్నీ ఇంకా మానేసేయండి. మీరు ఒక ప్రణాళిక సిద్ధం చేసుకోండి. ఆ ప్రణాళిక ప్రకారంగా మనం వెళ్దాం. నిధులు తీసుకొచ్చే బాధ్యత నాది. అది పంచాయతీరాజ్ కానివ్వండి, వ్యవసాయ శాఖ కానివ్వండి, ఏదైనా కానివ్వండి, 100కి 100% మన మండలానికి కావాల్సిన నిధులు తీసుకొస్తాం. ఆ పనులు ప్రారంభించుకుని మనం పూర్తి చేసుకుందాం. ఎక్కడ కూడా పొరపాటు లేకుండా. మరొకసారి చెప్తున్నాను, క్షేత్రస్థాయిలో ఎక్కువ పర్యటిస్తాను. దయచేసి ఇది మీరు అందరూ ఎవరన్నా గతంలో ఉన్న ఆఫీసర్స్ ఎవరు ఉంటే మీకు తెలుసు నా గురించి. 100కి 100% నేను క్షేత్రస్థాయిలో పర్యటిస్తాను. నాకు ఒక్క కంప్లైంట్ కూడా రాకూడదు గ్రౌండ్ లెవెల్ నుంచి, ఒక్క కంప్లైంట్ కూడా రాకూడదు. అది మీరే అడ్రస్ చేయండి. మీరే ఇమీడియట్గా కంప్లైంట్ రాకుండా చూసుకునే బాధ్యత మీది.